గుంటూరు అభివృద్ధి లక్ష్యంగా ఎమ్మెల్యే గల్లా మాధవి పనిచేస్తున్నారని పలువురు టీడీపీ కార్పొరేటర్లు తెలిపారు. ఎమ్మెల్యే గల్లా మాధవి కార్యాలయంలో కార్పొరేటర్లు వేములపల్లి శ్రీరామ్ ప్రసాద్, కొమ్మినేని కోటేశ్వరరావు, ఈరంటి వరప్రసాద్ మీడియాతో మాట్లాడారు. ఎమ్మెల్యే గల్లా మాధవి ప్రజా సంక్షేమానికి నిరంతరం కృషి చేస్తున్నారు. అయితే ఎమ్మెల్యే ఆమె భర్త గల్లా రామచంద్రరావుని కొందరు టార్గెట్ చేస్తున్నారు. ప్రజల మన్ననలు పొందిన వ్యాపార సంస్థ భ్రమరా టౌన్షిప్ డాక్టర్ రాఘవ్ శర్మకు చెందిన ఆరు కోట్ల రూపాయల స్థలం కబ్జా చేశారంటూ మీడియాలో అసత్య కథనాలు ప్రచురించారు. పున్నారావు అనే వ్యక్తి నుండి గల్లా రామచంద్రరావుతో పాటు మరో ముగ్గురు కలిసి కొనుగోలు చేశారు. డాక్టర్ రాఘవ్ శర్మ పేరుతో ఎలాంటి డాక్యుమెంట్స్ లేవు. ఎమ్మెల్యే గల్లా మాధవి రాజకీయ ఎదుగుదలని చూసి ఓర్వలేకే ఇలాంటి అసత్య ప్రచారాలు చేస్తున్నారని వారు స్పష్టం చేశారు.
ఒక మాయల మరాఠీ ఎన్నో జిమ్మిక్కులు చేసి చిలకలూరిపేట నుంచి ఇక్కడికొచ్చి సైలెంట్ మరి వైసీపీ తరఫున అభ్యర్థిగా పోటీ చేసినటువంటి మాజీ మంత్రి విడదల రజనీ గారి మీద ఒక బీసీ మహిళ తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థిగా, కూటమి బలపరిచిన అభ్యర్థిగా పోటీ చేసి గల్లా మాధవి గారు ఘన విజయం సాధించటం, అలాగే నేడు గుంటూరు నగరంలో మరి ఆమె ప్రజలకు ఏ విధంగా అందుబాటులో ఉంటుంది, అభివృద్ధి కార్యక్రమాల్లో ఏ విధంగా భాగస్వాములు అవుతుంది, మరి ఈ విషయాలన్నీ మరి ప్రజలు గమనిస్తూ ఉన్నారు, మరి మీరు కూడా చూస్తూ ఉన్నారు. ఏదన్నా సరే నిర్మోహమాటంగా ఏ పా సొంత పార్టీలో జరి తప్పు జరిగినా కౌన్సిల్ సమావేశంలో మరి కొన్ని మీడియా ఛానల్స్లో నా మీద కూడా ఈ మధ్య ఒక పేపర్లో రాశారు, నేను కూడా వివరాలు కూడా ఇస్తా. అట్లాగే మొన్న ఒక ఛానల్లో మరి ఎమ్మెల్యే గారి భర్త ఒక ఆరు కోట్ల రూపాయలు స్థలాన్ని ప్రముఖ డాక్టర్ రాఘవ శర్మ గారికి సంబంధించిన స్థలాన్ని కబ్జాకి ప్రయత్నించారని రాశారు. ఎందుకంటే ఆ స్థలం నాకు పక్కన ఉన్న వికాస్ నగర్ ప్రాంతంలో జేకేసీ కాలేజ్ రోడ్డు దేవుడి మాన్యాల పక్కన ఉన్నటువంటి వికాస్ నగర్ ఆనుకుని ఉన్నటువంటి ప్రాంతం. ఆ స్థలం ఇక్కడే ఉన్నటువంటి పున్నారావు గారని వారు కొన్నారు దాన్ని గతంలో. వారు గల్లా మాధవ్ గారు భర్త గారు ఎమ్మెల్యే గల్లా మాధవ్ గారు కాకముందు రామచంద్రరావు గారికి అమ్మాడు ఆయన. రామచంద్రరావు గారితో పాటు ఇంకా ముగ్గురు ఉన్నారు దానిలో, ముగ్గురు వ్యక్తులు కలిసి నలుగురు వ్యక్తులు కలిసి ఆ స్థలాన్ని కొన్నారు. ఇవాళ అక్కడ గజం వాల్యూ ముప్పై నాలుగు వేలు మించి ఉండదు. అది ఆరు కోట్ల రూపాయలు, అది సుమారు నాలుగు వందల గజాలు. అది ఆరు కోట్ల రూపాయలు ఏ విధంగా దాని విలువ ఉంటుంది, దాన్ని ఆయన ఏ విధంగా కబ్జాకి ప్రయత్నిస్తున్నాడు? కనీసం మనం ఒక ఛానల్లో బాధ్యతాయుతమైన వృత్తిలో ఉండి ఏదన్నా ఒకటి ప్రచారం చేసేటప్పుడు మమ్మల్ని వివరణ అడిగితే కొద్దిగా బాగుంటుంది అనేది నా సలహా, సూచన. ఎందుకంటే దీని మీద మీకు పూర్తి వివరాలు చెప్తా. ఇది కొరిటిపాడుకు సంబంధించినటువంటి కారసాని అనే వాళ్ళ కారసాని రోసిరెడ్డి సన్ ఆఫ్ రామిరెడ్డి వాళ్ళకి సంబంధించి నాలుగు వందల అరవై ఒకటి బై పంతొమ్మిది వందల నలభై మూడు డాక్యుమెంట్ ప్రకారం ఐదు ఎకరాల రెండు సెంట్లు సంబంధించింది.
రామకృష్ణారెడ్డి.
అది ఆక్షన్కి వస్తే పున్నారావు గారు తాకట్టు పెడితే ఆయన డబ్బులు కట్టకపోతే ఆక్షన్కి వచ్చింది. ఆక్షన్ నోటీసులో ఉండగా శ్రీరామ్ ఫైనాన్స్ దగ్గర తాకట్టు పెడితే వాళ్ళ లీగల్ కానీ వాళ్ళ దగ్గర రూల్స్ కానీ అటువంటి అందరికీ తెలుసు. అది లీగల్గా అన్నీ తీసుకుని ఈసీలతో సహా తీసుకుని రామచంద్ర గారు కొన్నాడు. ఇది ఎలక్షన్లో ఆయన పోటీ చేయక ముందు జరిగింది. అది దాని విలువ ఎంత ఇవాళ ముప్పై నలభై వేల రూపాయలు గజం. ముప్పై నలభై వేల రూపాయలు గజం, నాలుగు వందల గజాలు ఎంత అవుద్దండి? ఆరు కోట్ల రూపాయల ప్రాపర్టీ కబ్జాకు ప్రయత్నిస్తాడని వేయటం ఏంటండి? కనీసం ఒక ఒక ప్రచారం చేసేటప్పుడు అది పర్యవసానం ఎట్లుంటుంది, దానివల్ల మంచా చెడా, తప్పు చేశారా చేయలేదా అనేది చూసి చేస్తే బాగుంటుందని చెప్పి మిత్రులకు సలహా ఇస్తా ఉన్నా. దయచేసి ఇట్లాంటి చౌకబారు విమర్శలు ఎవరన్నా చెప్పినా కూడా మీరు ఒకసారి ఎంక్వైరీ చేయండి, చేసి వేయమని మిమ్మల్ని కోరుతా ఉన్నా.
ఇక్కడికి వచ్చిన ప్రజలకు కానీ మీడియా మిత్రులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నా. అలానే గత రెండు మూడు రోజుల నుంచి వాట్సాప్లో కానీ మీడియాలో కానీ ఇట్లా రామచంద్ర గారు కబ్జా చేశారనేది వస్తుంది. మాకు వివరాలు అయితే పూర్తిగా తెలీదు, అప్పుడు చూసినప్పుడు కానీ ఎప్పుడైనా కానీ. ఏంటండి అని అడిగితే నేను ఇట్లా చేయలేదండి, ఇది పరిస్థితి అని చెప్పి మా అందరికీ చెప్పాడు. ఆధారాలతో సహా రికార్డు ప్రకారంగా పేపర్స్ అన్నీ కూడా చూసుకొని మేము మాట్లాడుతున్నాము. మీడియా మిత్రులందరూ కూడా ఎవరు పడితే వాళ్ళు చెప్తూ ఉంటారు, రకరకాల ఆలోచనలు చెప్తారు. మంచి ఏంది చెడు ఏంది అనేది తెలుసుకోవాలి. వాళ్ళు కూడా ఇటు మాట్లాడగానే ఎమ్మటే మొత్తం రిలీజ్ చేయటం అనేది కరెక్ట్ కాదని నా అభిప్రాయం. మంచి ఏంది చెడేంది, ఎమ్మెల్యే గారు యాభై వేల మెజార్టీతో గెలిచి మీరందరూ చూస్తూనే ఉన్నారు. ఎమ్మెల్యే అయిన కాడి నుంచి నగరంలో ఏమేం జరుగుతుంది, ఒక బండి వేసుకొని ఆడ మహిళ అయినా సరే తిరిగి ఎక్కడెక్కడ సమస్యలు ఏముండే పేదవాళ్ళ దగ్గరికి ఎక్కువగా వెళ్ళి పార్టీలో ఎక్కువ కాలం ఉండాలి అనే ఉద్దేశం.
ఎమ్మెల్యే గారు ఆకుముందే వాళ్ళ భర్త గారు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తారు. ఇదివరకు రాని ఆరోపణలు, ఇదివరకు రాని ఇది ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి అనేది కూడా ప్రజలు గమనిస్తారు. ఈరోజు మీడియా మిత్రులందరూ కూడా ఎవరో ఛానల్స్, యూట్యూబ్ ఛానల్ అని రకరకాల ఛానల్స్ అని ఏదో రేటింగ్ కోసం దేనికోసం లేనిపోయిన వార్తలు కూడా ఈరోజు రాసే పరిస్థితి ఉంది. కార్పొరేటర్ బుజ్జి గారు చాలా క్లారిఫికేషన్గా ఆ ల్యాండ్ ఎప్పుడుది, ఎక్కడిది, దాని ఏంది, అడంగులేంది, ఎవరు కొన్నారు, బ్యాంకులో పెట్టారు, ఎప్పుడు లోన్ తీసుకున్నారు, ఇవన్నీ కూడా క్లియర్ చేసుకొని కొనుక్కున్నదని క్లారిఫికేషన్ చెప్పారు. మేము ఒకటే అడుగుతున్నాం, ఎవరైతే ఏ ఛానల్ అయితే ఏ యూట్యూబ్ ఛానల్ అయితే ఈ యొక్క అభియోగం చేశారో వాళ్ళకి హెచ్చరిక చేస్తున్నాం. నిజంగా నీవైనా కానీ నీ వెనకమల్లి ఇంకొకరు ఎవరైనా ఇస్తే వేస్తారు. మీకు నిజంగా దమ్ముంటే, నిజంగా ఎవరైతే ఉంటే ఇక్కడ కూర్చున్న కార్పొరేటర్లు మేమంతా కూడా మళ్ళా మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడ డిబేట్కి వస్తానికి సిద్ధంగా ఉన్నాం. దాన్ని మీకు దమ్ముంటే ఆ ఛానల్లో ఎవరైనా కానీ సరే ముందుకు రావాలని కోరుకుంటూ, మరి ఎమ్మెల్యే గారు మాకు తెలిసిందే మీ అందరికీ.
ఈ రోజున నిజంగా చెప్పాలంటే ఇట్లాంటి సమావేశం ఏర్పాటు చేయాలనుకోవటం చేయటం కూడా మాకు చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే ఒక మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాలో ఒక అనధికార ఎమ్మెల్యే భూ కబ్జా చేశారు. పశ్చిమ నియోజకవర్గానికి చెందిన అనధికార ఎమ్మెల్యే భూ కబ్జా చేశారంటే పశ్చిమ నియోజకవర్గంలో ఉన్నది ఒకే ఎమ్మెల్యే, మా సోదరి గల్లా మాధవి గారు. వారి భర్త గారు ఉన్నారంటే ఆయన వ్యాపారం చేసుకుంటూ ఉంటారు. ఎప్పుడు కూడా రాజకీయాల్లో కానీ పార్టీ కార్యక్రమాల్లో కానీ పాలు పంచుకోలేదు. ఇంకెవరు అనధికార ఎమ్మెల్యే కావాలని చెప్పి నేను చూస్తూ ఉంటే ఇందాక సోదరుడు చెప్పాడు, గుంటూరు జిల్లా పదిహేడు నియోజకవర్గాల్లో బీసీ మహిళని కాదు, రెండు జిల్లాలు ప్రకాశం జిల్లా కానీ గుంటూరు జిల్లాలో కానీ బీసీ మహిళ లేదు. అట్లా బీసీ మహిళ ఏకైక మహిళా ఎమ్మెల్యే మా మా సోదరి గల్లా మాధవి గారు. ఆమె పార్టీ కార్యక్రమాల్లో కానీ అభివృద్ధి కార్యక్రమాల్లో కానీ పే పేరు పొంది, అట్లాగే ముందు ఏదైతే ఏ నిమిషం ఏ పని ఉన్నా కూడా ప్రజలకు అందుబాటులో ఉండి స్వయంగా ఆమె ద్విచక్ర వాహనం మీద తిరుగుతా మీకు అందరికీ కూడా తెలుసు. పార్టీ కార్యక్రమాల్లో ముందంజ వేస్తూ ఉంటే అది గిట్టక కొంతమంది వ్యక్తులు కుట్ర పన్ని ఇట్లా ఈ ఆరోపణ చేయడం జరిగింది. మేము ఒకటే అడుగుతూ ఉన్నాం, ఇప్పుడు ఇరవై రెండో సంవత్సరంలో జరిగింది, ఇప్పుడు ఎందుకు బయట పెట్టారు మీరు? ఇరవై రెండో సంవత్సరంలో ఆయన కొనుక్కున్నాడు, అప్పుడు అప్పుడు వాల్యూ ఇప్పుడు వాల్యూ ఆరు కోట్లు అంటున్నారు. ఇప్పుడు కూడా అది.